Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం బ్యాంగిల్స్ అయితే కొన్ని సందర్భాల్లో వేసుకునేటప్పుడు తొందర తొందరగా వేసుకునేటప్పుడు బ్యాంగిల్స్ అనేది మనకి చేతి దగ్గర ఎక్కువ కదండి. అదైతే మనం ఈజీగా అయితే వేసుకోవడానికి అయితే ఈ టిప్ని చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ అయితే అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఈ విధంగా అయితే మనం హెయిర్కి కలర్స్ పెట్టుకునేటప్పుడు బ్లౌజెస్ వస్తాయి కదండి, ఆ కవర్స్ అయితే హ్యాండ్స్కి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇలాంటివి లేనప్పుడు మనం కిరాణా షాపుల్లో సరుకులు తెచ్చుకుంటాం కదండి, వాటిలో కవర్స్ ఇస్తారు కదా, ఆ కవర్స్నైనా వాడి ఈ విధంగా అయితే మనం బ్యాంగిల్స్ని అయితే ఈ విధంగా ఈజీగా అయితే ఎక్కించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా అయితే పడుతున్నాయి గాజులు. నాకైతే ముందు కవర్ వేసినప్పుడు అయితే ఎక్కలేదు గాజులు, అయితే చాలా టైట్గా ఉన్నాయి. ఇప్పుడైతే మనకి చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎక్కించుకోవచ్చు అండి. ఈ విధంగా కవర్ వేసుకొని వేసుకోవటం వల్ల బ్యాంగిల్స్ అనేది త్వరగా ఎక్కుతాయి. మనకి టైం లేనప్పుడు ఇలాంటి చిన్న చిన్న tips ఫాలో అవుతే మనకి బ్యాంగిల్స్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఎక్కాయో గాజులు, చాలా బాగా ఎక్కుతాయి. మనకి గాజులు అనేది పగలటం కానీ అలాంటిది ఏం జరగదు. చాలా బాగా నీట్గా అయితే వేసుకోవచ్చు. అదేవిధంగా వేసుకోవడం ఒక వంతు అయితే మళ్ళీ తీసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంటుంది. దానికి కూడా ఒక టిప్ని అయితే చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇందాక అయితే వేసుకున్నాం కదండి కవరు, ఆ కవర్ని అయితే మళ్ళీ వేసుకొని ఈ విధంగా అయితే బ్యాంగిల్స్ని చిన్నగా నిదానంగా తీసుకోవాలి. కవర్లో పైనుంచి అయితే తీసుకుంటే బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. అలాగే తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా అయితే తీసేయచ్చు. చూడండి, చాలా సింపుల్గా అయితే బ్యాంగిల్స్ని మనం రిమూవ్ అయితే చేసుకోవచ్చు. మనకి బ్యాంగిల్స్ అనేది ఎక్కడ కూడా పాడవవు. మనం వాటర్లో సబ్బు పెట్టి ఎక్కించుకుంటే గాజులు అనేది పాడైపోతుంటాయి కదా. ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. సెకండ్ టిప్ వచ్చేసి ఫ్రెండ్స్, మన ఇంట్లో మనం కూల్ డ్రింక్స్ తెచ్చుకున్నప్పుడు బాటిల్స్ క్యాప్స్ అనేది ఉంటాయి కదండి, ఆ క్యాప్స్ని అయితే వాడుకొని ఈ టిప్ని అయితే చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే క్యాప్స్కి మనం డబుల్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ని అయితే ఈ విధంగా క్యాప్కి బ్యాక్ సైడ్ అయితే మనం ఈ విధంగా అంటించుకోవాలి. మనకైతే ఎన్ని క్యాప్స్ కావాలో అన్ని క్యాప్స్కి అయితే ఈ విధంగా అంటించుకోవాలి.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం క్యాప్స్కి అయితే అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత మనకి బ్యాంగిల్స్ పెట్టుకునే బాక్స్ ఉంటుంది కదండి, ప్లాస్టిక్ బాక్స్. ఆ బాక్స్లో అయితే మళ్ళీ కింద టేప్ తీసేసి కవరు, ఆ టేప్ని అయితే మనం ఆ క్యాప్స్ని అయితే మనం ఈ బాక్స్లోకి అయితే అంటించుకోవాలి. ఈ విధంగా మనకి ఎన్నైతే పడతాయి అనుకుంటామో అన్నీ అయితే ఈ విధంగా క్యాప్స్ని అయితే అన్ని క్యాప్స్ దీనికి పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి ఎగ్స్ ఉంటాయి కదండి, ఎగ్స్ని అయితే దీంట్లో పెట్టుకుంటే ఎగ్స్ అనేది అటు ఇటు కదలకుండా మనకి పగిలిపోకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. థర్డ్ టిప్ వచ్చేసి మన ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి మనకి తొందరగా పైన తొక్కలు తీసుకేసుకోవాలంటే ఈ టిప్ని అయితే చెప్తున్నాను. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలంటే మనకి చాలా చేసుకుంటాం, ఒకసారి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదండి. ఆ విధంగా మనకి పీల్స్ అయితే తొందరగా తీసుకోవడానికి అయితే ఈ చిట్కాని చెప్తున్నాను. మీకు కూడా నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వెల్లుల్లి రెబ్బల్ని ఒకటి ఒకటిగా ఈ విధంగా విడదీసుకోవాలి. విడదీసుకున్న తర్వాత మనకి తొందరగా ఈ తొక్కులు రావటానికైతే మనం కొద్దిగా 1 స్పూన్ అయితే ఆయిల్ని వేసుకోవాలి. మనం వంటకు వాడతాం కదండి ఆయిల్ను, ఆ ఆయిల్ని అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. చూడండి, వేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి వెల్లుల్లిపాయలకి ఆయిల్ అంతా అయ్యేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా రా సాల్ట్ అయితే వేసుకొని వీటిని మళ్ళీ అదే విధంగా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే ఎండలో పెట్టేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎంత వీలైతే అంతసేపు అయితే పెట్టండి. ఎక్కువసేపు పెట్టినా చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, 1 అవర్ తర్వాత పెట్టేసిన తర్వాత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్లో వేసుకొని ఈ విధంగా అయితే మనం బండకి ఈ విధంగా అయితే కొట్టుకోవాలి. ఆ విధంగా కాకపోయినా మనం పప్పు గుత్తి తీసుకొని అయినా ఈ విధంగా వాటి మీద కవర్ మీద అయితే కొట్టుకున్న మనకి పొట్టు అనేది చాలా నీట్గా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం ఎక్కువసేపు శ్రమపడి పొట్టు తీసుకోవాల్సిన పని లేదు. చాలా ఈజీగా చాలా తొందరగా అయితే పొట్టును మనం రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం చేతితో ఇలా అనగానే పొట్టు అనేది వచ్చేస్తుంది ఈజీగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనగానే పొట్టు అనేది వచ్చేస్తుంది. మనం వీటన్నిటిని తీసుకొని ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఎక్కువ రోజులు మనకి నిలువ ఉండాలనుకున్నా కూడా మనం ఒక స్టీల్ బాక్స్ కానీ ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ తీసుకొని వాటిలో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో గట్టిగా మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 10 to 15 days వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు అదే విధంగా ఉంటాయి, పాడవకుండా. ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ tips నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ tips బాగా నచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
చూడండి, ఈ విధంగా వెల్లుల్లిపాయలని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఎన్ని రోజులైనా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము పచ్చిమిర్చి అనేది వెజిటేబుల్స్ అయితే ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం. తెచ్చినప్పుడు పచ్చిమిర్చి కూడా ఎక్కువగానే తెచ్చుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనకి కర్రీస్లోకి కావాలి, పచ్చడి చేసుకోవడానికి, అదేవిధంగా చట్నీ చేసుకోవడానికి కానీ టిఫిన్లోకి మనము అన్ని రకాల దేంట్లోకైనా సరే మనం పచ్చిమిర్చి అనేది వాడుతూ ఉంటాము. కొంతమందికి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, కొంతమంది ఫ్రిడ్జ్ లేని వారైతే ఈ విధంగా బయట పెట్టడం వల్ల పండిపోతూ ఉంటాయి కదండి. అలా పండిపోయినవి అనేవి పడేయకుండా మనము ఈ పచ్చిమిర్చిని అయితే మనం ఈ విధంగా పండిపోయినవి ఈ విధంగా చూడండి, మనం ఎండకైతే మనకి బయట అయితే ఎండ వస్తూ ఉంటుంది కదండి, ఆ ఎండ ప్లేస్లో ఈ విధంగా పెట్టేయడం వల్ల మనకి ఈ పచ్చిమిర్చి మొత్తం కూడా మనకి ఎండుమిర్చిలాగా అయితే అవుతాయి. ఇప్పుడు మనము ఈ ఎండుమిర్చిలాగా అయినటువంటి పచ్చిమిర్చిల్ని తీసుకొని మనము తాలింపుల్లోకి వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా బాగా యూస్ఫుల్గా మనకి మనం వేస్ట్ అని పడేసే వాటిని ఈ విధంగా ఇంట్లోకి మనము ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా ఎండలో పెట్టడం వల్ల మనకి పచ్చిమిర్చి మొత్తం కూడా ఎండుమిర్చిలాగా అయితే మారిపోతాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి ఎండకు పెట్టేసి మనము తాలింపుల్లోకి వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనము దారాలు అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇలా రకరకాల థ్రెడ్స్ అనేది వాడుతూ ఉంటాం. వాడేటప్పుడు అన్నీ మనము ఒక్కొక్కసారి ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాము. పెట్టేసినా కానీ అన్నీ కలిసిపోయి చిక్కులు చిక్కులుగా పడిపోతూ ఉంటాయి కదండి. అన్ని దారాలు కలిసిపోయి మనకి చిక్కులు చిక్కులుగా పడిపోయి దారం అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలా మనము యూజ్ చేసిన తర్వాత దారాన్ని మనము ఏ విధంగా క్లోజ్ చేసుకోవచ్చు చిక్కులు చిక్కులు పడిపోకుండా అనేసి ఇక్కడ చెప్తాను చూడండి. ఈ విధంగా మనము స్టిక్కర్స్ పెట్టుకుంటాం కదండి, ఆ స్టిక్కర్స్ ఒకటి ఈ విధంగా తీసేసుకొని మనం చూడండి, ఈ దారం మనకి ఎడ్జ్ భాగం ఉంటుంది కదండి, అక్కడ చివరి భాగం అనేది ఆ చివరి భాగానికి దారానికి కలిపేసి మనము ఈ స్టిక్కర్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేయడం వల్ల మనకి ఎడ్జ్ అనేది ఎటు కదలకుండా మనకి కావాల్సినప్పుడు ఈజీగా వెతుక్కోవడానికి మనకి కావాల్సినప్పుడు ఈజీగా దొరుకుతుంది. అదేవిధంగా దారం కూడా చిక్కు అవ్వకుండా మనకి వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఇక మరొక టిప్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము కొందరిళ్ళల్లో అయితే కరివేపాకు చెట్టు ఉంటుంది, కొంతమంది ఇళ్ళల్లో కరివేపాకు చెట్టు అయితే ఉండదు. కరివేపాకు చెట్టు లేని వాళ్ళకి కరివేపాకు అంటే తెచ్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మార్కెట్లో తెచ్చినా కానీ 1-2 రోజులు అయితే ఉంటుంది, లేకపోతే మొత్తం కూడా వాడిపోయి ఉంటుంది కదండి. అలా మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ కొన్ని రోజులకు పాడైపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనము ఏ విధంగా ఈ కరివేపాకును మనము స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు ఇలా మనకైతే ఐస్ క్యూబ్స్ పెట్టుకునే ట్రే ఒకటి ఉంటుంది కదండి, ఆ ట్రే ఒకటి ఈ విధంగా తీసేసుకొని మనము దాంట్లోకి ఫస్ట్ అయితే ఈ విధంగా మనకి ఎంత కరివేపాకు ఉందో దానికి తగ్గట్టుగా తీసుకొని మనం ఈ కరివేపాకులను అయితే ఈ ఐస్ క్యూబ్స్ వేసే ప్లేస్లో మనము కరివేపాకును మొత్తం కూడా ఈ విధంగా వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా నేను కరివేపాకు వేసిన తర్వాత ఈ ఐస్ క్యూబ్ బాక్సుల్లోకి ఇక్కడ చూడండి ఈ విధంగా వాటర్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, మనకి కరివేపాకు నిండుగా అయితే వాటర్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా నేను ఏ విధంగా వాటర్ అనేది వేస్తున్నానో ఆ విధంగా మీరు కూడా వాటర్ అనేది ఈ ఐస్ క్యూబ్ ట్రేలో మీరు వాటర్ అయితే ఈ విధంగా వేసుకోండి. చూడండి, ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత మనము డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఈ బాక్స్ మనం ఈ విధంగా పెట్టేయడం వల్ల మనకి ఒక వన్ డే అయినా సరే మనకి 6 అవర్స్ లోపు మనకి ఈ విధంగా గడ్డ కట్టేస్తుంది కదండి. మనకి కావాల్సినప్పుడు ఇదే విధంగా మనం మొత్తం కూడా ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని మనం కావాల్సినప్పుడు 1-2 ఐస్ క్యూబ్స్ తీసుకొని మనం వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా ఐస్ క్యూబ్స్ మనం ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని మనకి కావాల్సినప్పుడు మనం ఏదైనా కర్రీ ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు మనకి కరివేపాకు కావాలి కదండి, అంతకుముందు తీసుకొచ్చి మనం ఈ విధంగా ఐస్ క్యూబ్స్ని వాటర్లో వేసేసుకొని ఈ విధంగా మనం ఐస్ క్యూబ్స్ కరిగిపోతాయి. కావాల్సినప్పుడు కర్రీలోకి ఈ విధంగా కరివేపాకును అయితే వాడుకోవచ్చు. ఇలా మనం కరివేపాకును అయితే ఎన్ని రోజులైనా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ ట్రైన్ మనము మళ్ళీ అదే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఐస్ గడ్డలు అయితే అదే విధంగా ఉంటాయి కదండి. మనకి ఎన్ని రోజులైనా సరే మనకి కరివేపాకు అయితే ఈ విధంగా వాడుకోవచ్చు. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. టిప్ నచ్చితే కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ అయితే నాకు చాలా విలువైనది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి, కొంతమందికి ఇంకా సజెస్ట్ అవుతుంది కాబట్టి నా వీడియో అనేది కొంత లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చూడండి, ఈ విధంగా నేను చీపుర్లు అయితే మనము ఎక్కువగా ఇల్లు చిమ్మటానికి, బయట చిమ్మడానికి అయితే వాడుతూ ఉంటాము. వాడేటప్పుడు మనం ఒక్కొక్కసారి ఈ వెదర్ని బట్టి మనకి చీపుర్లు అయితే వాటర్ ఉన్నప్పుడు చీపుర్లకి వాటర్ మొత్తం అంటుకుపోయి మట్టి అయితే అంటుకుంటుంది. అదేవిధంగా చీపుర్లో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా మట్టి లేకుండా చీపురు అనేది నీట్గా ఫ్రెష్గా ఉంచుకోవాలంటే చూడండి, ఒక బకెట్లో ఈ విధంగా వాటర్ తీసేసుకొని దాంట్లోకి కొంచెం డెటాల్ అయితే ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా డెటాల్ వేసిన తర్వాత ఆ చీపుర్ని మనము ఒక 2 మినిట్స్ వరకు ఈ చీపుర్ని ఇందులో ఈ వాటర్లో ఈ విధంగా ఉంచేసుకొని మనము చూడండి చీపుర్ని అటు ఇటుగా కలుపుకుంటూ ఉంటే మనకి ఈ విధంగా చీపురులో ఉన్నటువంటి డస్ట్ మొత్తం కూడా మట్టి మొత్తం కూడా ఈజీగా అయితే మనకి చీపురులో నుంచి వెళ్ళిపోయి మనకి చీపురు అయితే చాలా ఫ్రెష్గా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా చేసుకోవటం వల్ల చీపురుని మనము ఎక్కువ రోజులు కూడా ఈ విధంగా వాడుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక మనము ఈ విధంగా మన ఇంట్లో మసాలా ప్యాకెట్స్ అనేది వాడుతూ ఉంటాము. కొంచెం అయితే ఒక్కొక్కసారి చికెన్ మసాలా కానీ ఇలా ధనియాల పొడిలు అలాంటివి అయితే వాడుతూ ఉంటాము. వాడినప్పుడు కొంచెం అయితే మిగులుతుంది కదండి. అలా మిగిలినప్పుడు దాని ఫ్లేవర్ కానీ దాని స్మెల్ అంతా కూడా పోతూ ఉంటుంది కదా. అలా మనకి స్మెల్ అనేది ఫ్లేవర్ అనేది పోకుండా ఉండాలంటే చూడండి, ఈ విధంగా మనం ప్యాకెట్ కట్ చేసిన తర్వాత ఈ విధంగా మనము ఈ ప్యాకెట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మనము ప్యాకెట్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత మనకి ప్యాకెట్ చూడండి పైన ఈ విధంగా వస్తుంది కదండి. కట్ చేసిన తర్వాత మనము ఈ కట్ చేసిన దాన్ని మనము రబ్బర్ బ్యాండ్ లాగా అయితే దీనికి ఈ విధంగా వేసేసుకోవటం వల్ల దీంట్లో నుంచి మనకి ఈ మసాలా పౌడర్ స్మెల్ అనేది పోకుండా ఉంటుంది. అదేవిధంగా మనకి కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
చూడండి, ఈ విధంగా మొన్న నేనైతే ఇక్కడ బ్రూ ప్యాకెట్ని ఈ విధంగా ఇంతకుముందుకు మసాలా ప్యాకెట్ కట్ చేసినట్టుగా ఆ విధంగా పెట్టేశాను. దీన్ని అయితే చూడండి, నేను ఈ విధంగా పక్కకైతే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. దీంట్లో నుంచి అయితే మనము గడ్డ కట్టకుండా అయితే యూజ్ చేసుకోవడానికి ఈ టిప్ అయితే చెప్పాను కదండి. ఇక్కడ నేను అదే ప్యాకెట్ని అయితే ఇప్పుడు వాడుతున్నాను. ఈ సైడ్ నుంచి కట్ చేయకుండా ఈ సైడ్ నుంచి కట్ చేసి చూపించాను చూడండి. మనకి కాఫీ పౌడర్ అస్సలు గడ్డ కట్టకుండా మనకి ఏ విధంగా ఉందో చూసారు కదా. ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేసింది, తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఈ విధంగా మసాలా ప్యాకెట్స్ కానీ కాఫీ పొడి ప్యాకెట్స్ కానీ ఏవైనా సరే మీరు ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో నేను కాఫీ పౌడర్లో కొంచెం షుగరు, అదేవిధంగా కొంచెం పాలు ఉంటాయి కదండి, ఆ పాలు కూడా వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత మనము ఇది చేతులకి కానీ మొహానికి కానీ మనకి డార్క్ సర్కిల్స్ అన్నీ ఉంటూ ఉంటాయి. అదేవిధంగా మనం నెక్ కూడా డార్క్ అయిపోతూ ఉంటుంది కదండి. అలా అయినప్పుడు మనకి స్కిన్ అనేది ట్యాన్ అయితే ఎక్కువగా పట్టుతూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనం ఈ విధంగా ఈ చిన్న ప్యాక్ అయితే వేసుకోవటం వల్ల మనకి మన స్కిన్ అనేది మంచి రిలీఫ్గా ఉంటుంది, మంచి మన గ్లోయింగ్ అనేది కనబడుతూ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ tips అయితే బాగా నచ్చాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.